అక్కడ రాజకీయ వేడైతే గత ఇరవై నాలుగు గంటలుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక రకంగా జీవీఎంసీ డిప్యూటీ మేయర్ పదవికి సంబంధించినటువంటి హాట్ హాట్ వ్యవహారం నడిచింది. అది కూడా ఒక కొలిక్కి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే డిప్యూటీ మేయర్ పదవి జనసేన నాయకులు కి దక్కినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే చివరి క్షణంలో ఆ పదవి తమకే కావాలంటూ కూడా పట్టుబట్టారు. దీనికి తెలుగుదేశం పార్టీ కూడా ఒప్పుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. డిప్యూటీ మేయర్ పదవి కోసం జనసేన ఉషశ్రీ అదేవిధంగా గోవిందరెడ్డి పోటీ పడ్డారు. ఈ పోటీకి సంబంధించి ఏం జరుగుతుందా అనేటటువంటి ఉత్కంఠ సర్వత్రా వ్యక్తమైనటువంటి నేపథ్యంలో సో జనసేన పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. గోవిందరెడ్డికే ఒక డిప్యూటీ మేయర్గా ఎంపిక చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పుడే కాదు, గత ప్రభుత్వంలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా అప్పుడు తెలుగుదేశం పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయినప్పటికీ కూడా విశాఖపట్నంలో మాత్రం ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ నాలుగు స్థానాలను కూడా గెలుచుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వానికి విశాఖపట్నం చాలా కీలకమైనటువంటి వ్యవహారంగా మారింది. సో ఈ నేపథ్యంలో డిప్యూటీ మేయర్ పదవి కోసం నిన్నటి నుంచి కూడా ఒక ఉత్కంఠ జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు దీనికి ఒక పులి స్టాప్ పడింది. ఢిల్లీ గోవింద్ రెడ్డి డిప్యూటీ మేయర్గా ఎంపికైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జనసేన కేటాయించినట్టుగా పరిస్థితి ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత విశ్లేషణ అందించేందుకు విశాఖ నుంచి ఆ సీనియర్ జర్నలిస్ట్ అదేవిధంగా అనలిస్ట్ యుగంధర్ రెడ్డి గారు మనతో పాటు లైన్లో సిద్ధంగా ఉన్నారు. యుగంధర్ రెడ్డి గారు నమస్కారం అండి.
నమస్తే మన్నార్ గారు, చెప్పండి.
సార్, గత ఇరవై నాలుగు గంటలుగా జీవీఎంసీ డిప్యూటీ మేయర్ పదవి కోసం ఒక హాట్ హాట్ చర్చ నడిచింది, ఒక పులి స్టాప్ అన్నట్టుగా తెలుస్తుంది. మీ దగ్గర అప్డేట్ ఏంటి, మీ అనాలిసిస్ ఏంటి సార్?
యాక్చువల్గా జనసేనకి ముగ్గురు కార్పొరేటర్లు గత ఎన్నికల్లో గెలిచారు, ఒక ముగ్గురు ఎమ్మెల్యేలుగా గెలిచారు. తర్వాత ఒక పది మంది వచ్చి జనసేనలో వైసీపీ వాళ్ళు జాయిన్ అయ్యారు.
ఓకే,
ఈ జాయిన్ అయిన నేపథ్యంలో వాళ్ళ స్ట్రెంత్ కార్పొరేషన్ లో పదిహేడు ఓట్లకు వెళ్ళింది జనసేన ఓట్ల స్థానం.
ఓకే,
తెలుగుదేశం పార్టీ మొదట ముప్పై వార్డులు గెలిచింది. తర్వాత ఓ పది మంది అంతమంది జాయిన్ అయ్యారు ఎమ్మెల్యేలు. వాళ్ళ యొక్క ఇప్పుడు మేయర్ సీటు వైసీపీ నుంచి జన తెలుగుదేశం తీసుకున్నప్పుడు పొత్తు ధర్మంలో భాగంగా జనసేనకి డిప్యూటీ మేయర్ కేటాయించాలి. యాక్చువల్గా ఇక్కడ రెండు డిప్యూటీ మేయర్ పోస్టులు ఉన్నాయి.
ఓకే,
ఒక డిప్యూటీ మేయర్ ఎన్నికకి మాత్రమే అర్హత ఉంది. రెండో డిప్యూటీ మేయర్ ఎన్నికై ఆ నిర్ణీత కాలం కాలేదు కాబట్టి నోటీస్ ఇచ్చినప్పటికీ ఆ కాటమూరి సతీష్ అనే డిప్యూటీ మేయర్ది ఇంకా అది వీగిపోయింది.
yeah
నోటీస్ కలెక్టర్ ఎన్నికల ఆఫీసర్ ఆయనే విశ్వ అవిశ్వాస తీర్మానం చెల్లదన్నారు.
ఓకే
ఇప్పుడు జియ్యాని శ్రీధర్ అనే మరో డిప్యూటీ మొదట ఎన్నికైన ఆయన ఆయన ప్లేస్ లో ఇప్పుడు జరుగుతుంది జియ్యాని శ్రీధర్ స్థానంలో. దీంట్లో జనసేనకు సంబంధించి ఇది ముగ్గురు ఉన్నారు, ముగ్గురు కార్పొరేటర్లు. వసంతలక్ష్మి అనే ఆమె ఫ్లోర్ లీడర్ గా ఉన్నారు. మూర్తి యాదవ్ ఆయన ఫైర్ బ్రాండ్ కార్పొరేటర్, పలు కేసులు వేశారు ఆయన. మూడు ఆయన దల్లి గోవిందరెడ్డి గాజువాక ప్రాంతం నుంచి గెలిచారు.
నిజానికి ఇది మొదటి నుంచి కూడా మూర్తి యాదవ్కే రావాలి, ఇప్పుడు వస్తుంది అనుకున్నారు. మూర్తి యాదవ్ నాకు ఇష్టం లేదు, నాకు పదవి అక్కర్లేదని ఆయనే అధిష్టానానికి వరుసగా లేఖలు రాశారు. జనసేన తీసుకోకపోతే పార్టీ నేను రాజీనామా చేయడానికి కూడా సిద్ధము, పొత్తు ధర్మంలో భాగంగా జనసేన తీసుకోవాలని. మొత్తం మీద ఆయన ప్రజలకి, మొత్తం మీద పార్టీ మీద, ఎందుకంటే జనసేనకి కార్పొరేషన్ పరిధిలో ముగ్గురు శాసనసభ్యులు ఉన్నారు.
ఎస్ ఎస్ ఎస్
వంశీకృష్ణ శ్రీనివాస్ సౌత్ నుంచి, అలాగే పంచకర్ల రమేష్ బాబు పెందుర్తి నుంచి, కొణతాల రామకృష్ణ అనకాపల్లి నుంచి.
పెందుర్తి నుంచి అనకాపల్లి. అవును అవును
ముగ్గురు ఉన్నప్పటికీ ఇంత పైగా పోయినసారి మేయర్ ఎన్నికలో గెలవటానికి కూడా కారణం జనసేన.
అవును
కొణతాల రామకృష్ణ ఆ రోజు తిప్పల నాగిరెడ్డి కుమారుడు వంశీని తీసుకురాకపోతే ఆ రోజు మేయర్ అవిశ్వాసం కూడా వీగిపోయేది.
అవును ఎందుకంటే వైసీపీ కూడా బొత్స సత్యనారాయణ ఆధ్వర్యంలో చాలా స్ట్రాంగ్గా వాళ్ళు ఫైట్ అవుట్ చేశారు.
ఆ వైసీపీ చేసింది అసలు తెలుగుదేశం రోల్ దీంట్లో నామినల్. తెలుగుదేశం వాళ్ళు ఏమీ చేయలేకపోయారు.
ఎస్
తెలుగుదేశం కంటే జనసేన అసలు అవిశ్వాసాన్ని ప్రతిపాదించింది మొదటి నుంచి, హడావుడి చేసినంత వంశీకృష్ణ పంచకర్ల చేశారు. అయితే విచిత్రంగా వైసీపీ జనసేన ఎమ్మెల్యేలు డిప్యూటీ మేయర్ విషయంలో పట్టుపట్టలేదు. ఎందుకో మరి అది ఏమిటి లోపాయికారి ఒప్పందమో తెలియదు. ఇంత హడావుడి చేసిన వాళ్ళు ఇప్పుడు కొణతాల రామకృష్ణ ఉన్నాడు, వంశీకృష్ణ ఉన్నాడు, పంచకర్ల, వీళ్ళు ముగ్గురు పెద్దగా ఏ రోజు పట్టించుకోలేదు దాన్ని.
ఓకే.
మూర్తి యాదవ్ చేసిన గొడవ అవి చివరికి నేను అది ఇవ్వకపోతే రాజీనామాకైనా సిద్ధం, పొత్తు ధర్మంలో భాగంగా ఇవ్వాలి అని పట్టుపట్టి మొత్తం మీద జనసేనకి ఇవ్వడానికి అంగీకరించారు. అయితే ఇప్పుడు జనసేన అభ్యర్థి డిప్యూటీ మేయర్గా ఎన్నిక అవుతారా లేదా అనేది సస్పెన్స్ ఇంకా కొనసాగుతుంది. ఇప్పటికీ ఇప్పుడు ఎన్నిక పది గంటలు పదకొండు గంటలకు జరగాలి. ఇప్పటికీ అవసరమైనంత మంది జనసేన శాసనసభ్యు సభ్యులు మాత్రమే జీవీఎంసీ కౌన్సిల్ హాల్కి చేరుకున్నారు. జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ ఎన్నికలు నిర్వహించాలి. మరో పావు గంటలో ఆ సమయంలోగా తెలుగుదేశం కనుక సభ్యులు చేరకపోతే కోరం ఉండదు. కోరం లేకపోతే ఎన్నిక వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. అనూహ్యంగా
అంటే ఎందుకు వాళ్ళు ఇంకా చేరుకోలేదు? ఏమైనా వాళ్ళ గ్యాప్ ఏమైనా కనిపిస్తుందా?
అంటే గ్యాప్ ఖచ్చితంగా అండి. తెలుగుదేశం వాళ్ళు ఇది మాకే కావాలంటారు, అన్ని పదవులు మాకే కావాలి. నిజానికి
అన్ని పదవులు ఎట్లయితే కూటమి ధర్మంలో వాళ్ళు కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది కదా.
లేదండి. ఇప్పుడు గత ఎన్నికల్లో నాలుగు స్థానాలు తెలుగుదేశం పార్టీకి వైసీపీ వేవ్లో కూడా నాలుగు స్థానాలు విశాఖవాసులు తెలుగుదేశం పార్టీ కట్టబెట్టారు.
ఎగ్జాక్ట్లీ
మొన్న ఎన్నికల్లో హైయెస్ట్ మెజారిటీ ఎంపీ విశాఖ స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ భరత్ గెలిచారు.
ఐదు లక్షల చిలుకు.
అయితే ఆ అయితే అంత వాళ్ళకి దానికి తగ్గట్టుగా వాళ్ళ పర్ఫార్మెన్స్ లేదు. కార్పొరేషన్ లో వైసీపీ అవినీతిలో కూరుకుపోయింది అని జనాలు విసిగిపోయిన టైంలో ఆ వైసీపీ అవినీతికి వంత పాడిన వాళ్ళే మళ్ళీ స్టాండింగ్ కమిటీలోనూ మేయర్ స్థానంలోనూ కూర్చోబెట్టారు. విచిత్రంగా వాళ్ళ మీద ఆరోపణలు ఎక్కువ ఉన్నాయి. నిజాయితీ పరులని ఎక్స్పోజ్ చేయడంలో తెలుగుదేశం పార్టీ కూడా ఫెయిల్ అయింది. సరే, మొత్తం మీద ఇది జనసేనకి దక్కింది. జనసేన దీన్ని ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు జనసేనకి సహకరిస్తారా లేదా, అది సహకరించి తీరాలి.
మేము కార్పొరేటర్లు కదా, మీరు కూడా కార్పొరేటర్గా గెలిచి మేయర్ అయ్యారు. మీ గౌరవం మీకు ఎలాగ ఉండాలో మా గౌరవం మాకు కూడా.
ఒకసారి వాయిదా పడినా రెండోసారి ఖచ్చితంగా పార్టీ మందలిస్తుంది, చేసి తీరాలి. అంటే దీంట్లో ఇద్దరు అభ్యర్థుల్ని, సీనియర్ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు ఒక అభ్యర్థిని, గంటా శ్రీనివాసరావు మరో సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఇంకో అభ్యర్థిని ప్రపోజ్ చేశారు. వాళ్ళిద్దరినీ కాదని ఈ రోజు ఇప్పుడు జనసేనకి చెందిన అభ్యర్థిని ఎంపిక చేయడంతో మరి వాళ్ళు ఏమిటి అంటే మొన్న మొన్న ఎన్నిక కూడా బొటాబొట్టి డెబ్బై నాలుగు మంది అవసరమైతే డెబ్బై నాలుగు మందే వచ్చారు. బొత్స ఒక రకంగా చెప్పాలంటే అది వైసీపీకి నైతిక విజయమే. బొత్స సత్యనారాయణ రాజకీయ వ్యూహం దాదాపుగా ఫలించినట్టే. ఎందుకంటే వీళ్ళు మలేషియాలో క్యాంపు పెట్టి ఇంత చేసినప్పటికీ కూడా ఎంతవరకు అవసరమైతే అంతవరకే వచ్చారు తప్ప ఒక్కరు కూడా ఎక్కువ రాలేదు.
అవును, కరెక్ట్ కరెక్ట్.
కాబట్టి
సో ఇప్పుడు ఓవరాల్ గా ఇప్పుడు అంటే దల్లి గోవిందరెడ్డి డిప్యూటీ మేయర్ అంటూ కూడా సోషల్ మీడియాలో ఆల్మోస్ట్ ఆల్ కన్ఫర్మ్ చేసేసిన పరిస్థితి ఉంది.
లేదు, బీ ఫార్మ్ బీ ఫార్మ్ తీసుకెళ్ళి సబ్మిట్ చేశారు. దల్లి గోవిందరెడ్డికి బీ ఫార్మ్ ఇచ్చారు, సబ్మిట్ చేశారు. ఆయన ఎంపిక కావడానికి అవసరమైన సంఖ్య కనుక ఈ రోజు వస్తే ఈ రోజు అవుతుంది, లేకపోతే మరోసారి వాయిదా వేసి ఆయన ఆయనే అవుతారు. అయితే ఆ మధ్య ఇప్పుడు సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ గారు ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ తొమ్మిది నెలల కాలానికి అనవసరంగా మనం ఈ కార్పొరేషన్ లో అవిశ్వాసం పెట్టామేమో, అనవసరంగా ఇవన్నీ చేశాము అంటే నిజంగా అధికార పార్టీ వ్యూహం లేకుండా వ్యవహరించింది మేయర్ డిప్యూటీ మేయర్ల విషయంలో. ఎందుకంటే మేయర్ గా ఉన్నాము ఒక యాదవ మహిళ, బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళని దింపారనే అపప్రద. సరే ఇంకో బీసీ అభ్యర్థిని తీసుకొచ్చి పెట్టారు. తొమ్మిది నెలల కాలంలో మనం చేసేదే ఉంది. వైసీపీ పాలక వర్గం పూర్తిగా అవినీతిలో కూరుకుపోయి ఉంది. దాన్ని అలా వదిలేసి ఉంటే ఇది అవినీతి కార్పొరేషన్, అవినీతి పాలక మండలి అనే మచ్చపడేది. ఇప్పుడు వాళ్ళ అవినీతిని అంతా ఈ తొమ్మిది నెలల్లో వీళ్ళు మీద వేసుకొని వీళ్ళు వాటిని రెక్టిఫై చేసే సమయం కూడా లేదు. అనవసరంగా చేసేమనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. ఓవరాల్ గా అయితే మరి ఇప్పుడు ఏమవుతుంది అనేది మనం వేచి చూడాలి. వీళ్ళంతా వస్తారా రారా? పోయినసారి మేయర్ అభ్యర్థి విషయంలో కూడా గంటా శ్రీనివాసరావు గారు ఆయనకి ముందు రోజు తెలియజేయలేదు, మేయర్ ఎందుకు ఉంది మీరు రావాలని. ఆ హడావుడిగా చివరి నిమిషంలో ఆయన ఫోన్ చేస్తే ఆయన చాలా చికాకు పడి ముందు రోజు చెప్పరా, నేను ఎక్కడైనా క్యాంప్కి వెళ్తే ఏమిటి పరిస్థితి అంటే ఎందుకో సమన్వయం
అంటే ఎందుకండి ఇంత సమన్వయం కోఆర్డినేషన్ లేకపోవడం కారణం ఏంటి?
అసలు లేరండి, ఎవరు చేయాలి? ఇప్పుడు విశాఖ జిల్లాకు సంబంధించి, ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి మంత్రిగా అనిత గారు ఉన్నారు. దురదృష్టం ఏమిటంటే ఆమె చాలా జూనియర్ అని సీనియర్లు ఎవరు పట్టించుకోవట్లేదు ఆమె. ఇప్పుడు గంటా శ్రీనివాసరావు మంత్రిగా చేశారు, బండారు సత్యనారాయణమూర్తి మంత్రి, కొణతాల రామకృష్ణ మంత్రిగా చేశారు, అయ్యన్న పాత్రుడు ఇప్పుడు స్పీకర్ గా ఉన్నారు, సరే మంత్రి ఇంతకుముందు ఆయన. ఇంతమందిని కాదని ఆమె ఎక్కడ పాయకరావుపేట ఆ నియోజకవర్గం కూడా జిల్లా చివరిలో ఉంటది, సిటీలో ఆమె రోల్ ఏమీ లేదు.
జనరల్గా జనరల్గా ఇలాంటి విషయాల్లో మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ కొద్ది స్ట్రాటజిక్గా వెళ్తూ ఉంటుంది కదా, కానీ ఈసారి ఎందుకు ఇంత సమన్వయ లోపం కనిపిస్తుంది?
ఇది ఖచ్చితంగా ఎంపీ భరత్ ఫెయిల్యూర్ అండి. ఆయన అసలు ఇప్పుడు ఐదున్నర లక్షలతో గెలిచిన ఆయన నియోజకవర్గాన్ని అంటుపట్టుకుని ఉండాలి, రాజకీయాల మీద పట్టు సాధించాలి. పూర్తిగా ఆయన వ్యాపారం తప్ప అసలు ప్రజలకు అందుబాటులో ఉండడు, ఎవరికి దొరకడు, రాజకీయాలను పట్టించుకోరు. ఇప్పుడు లోకేష్ కి తోడలుడు, చాలా కీలక క్రియాశీలకంగా ఉండాలి ఆయన, దేంట్లోనూ జోక్యం చేసుకోరు, మొక్కుబడిగా వస్తారు. చివరికి ఎంత దుస్థితి అంటే ఆయన బర్త్డే రోజు, నేను బర్త్డే రోజు ఊర్లో ఉండను, దయచేసి ఎవరో నా కార్యాలయానికి రావద్దని ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఇప్పుడు జనం నిన్ను కలవడానికి వస్తారు, ఒక ఎంపీకి నీకు అంత మెజారిటీ ఇచ్చిన తర్వాత ఆయన ఎవరికి అందుబాటులో లేకపోతే ఎవరు కోఆర్డినేట్ చేయాలి? ఇప్పుడు వాళ్ళ తాతగారు ఎంవీఎస్ మూర్తి గారు దాదాపు ఇరవై ముప్పై ఏళ్ల పాటు విశాఖ రాజకీయాన్ని ఆయన నడిపారు. ఆయన వారసుడిగా ఈయన తెలుగుదేశం పార్టీ తెర మీదకి వచ్చారు.
ఎగ్జాక్ట్లీ.
వచ్చిన తర్వాత అందరినీ కలుపుకొని పోవాల్సిన బాధ్యత, ఎందుకంటే క్రియాశీలంగా ఉన్నాం ఐదున్నర లక్షల మంది.
యాక్చువల్ గా వాళ్ళ తాతగారు వాళ్ళ తాతగారు మాస్ లీడర్ కాకపోయినా ఇలాంటి విషయాల్లో ఆరితేరిన విషయం అనేది
ఆయన ఆయనే చక్రం తిప్పేవారు మొత్తం, ఆయన కంట్రోల్లో ఉండేది. అలా కంట్రోల్లోకి తెచ్చుకోవడం సాధ్యం కావట్లేదు. ఇప్పుడు గంటా శ్రీనివాసరావు గారికి మంత్రి పదవి లేదా ఆయనకి దూరంగా ఉంటాడు, ఆయన పట్టించుకోరు, దేనికి రారు ఆయన్ని, ఆయన బతినాడు పిలుచుకోవాల్సిన పరిస్థితి. పల్లా శ్రీనివాస్ రాష్ట్ర అధ్యక్షుడు విశాఖపట్నంలో ఉన్నప్పటికీ ఆయన చంద్రబాబు నాయుడు గారి తర్వాత నేను పార్టీకి, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ పార్టీ అధ్యక్షుడు ఆయన ఫీల్ అవ్వడు. ఆయన ఇప్పటికీ నేను గంట అనుచరుణనే ఫీల్ అవుతాడు. ఆయన గంట అందరి ముందు కూడా సీను అని పిలుస్తుంటాడు. పార్టీ అధ్యక్షుడికి పార్టీ అధ్యక్షుడికి ఇవ్వాల్సిన గౌరవం ఎవరు ఎవరు. ఆయన కూడా రాష్ట్ర పార్టీకి అధ్యక్షుడు అనే విషయం మర్చిపోయి గాజువాక ఎమ్మెల్యే గానీ బిహేవ్ చేస్తుంటారు.
ఓకే ఓకే
దాంతో ఎవరు ఎవరు ఎవరిని కంట్రోల్ చేయాలి, అసలు ఈ ఈ మొత్తాన్ని కోఆర్డినేట్ ఎవరు చేయాలి అనేది పెద్ద పజిల్ అయిపోయింది. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఆయన స్పీకర్ అయిపోయారు. సరే, తెలుగుదేశంలో కూడా వర్గాలు ఉన్నాయి. అయ్యన్న పాత్రుడు వర్గం వేరు, గంటా వర్గం వేరు. అయ్యన్న పాత్రకి గంటాకి పడదు, అయ్యన్న పాత్రకి బండారికి పడదు, ఇట్లా రకరకాలు ఉన్నాయి.
అవును.
ఈ నేపథ్యం న్యూట్రల్ గా ఉండాల్సిన భరత్ ఆయన ఏం పెద్ద పట్టించుకోకపోవటం, దాంతో ఈ దుస్థితి ఏర్పడింది. మొత్తం మీద ఇవాళ ఏమవుతుందో మనం చూడాలి కొద్దిసేపు తర్వాత.
Right, thank you thank you Yugandhar గారు మీ వచ్చి మీ విశ్లేషణ అందించినందుకు. సో ఇది దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కనుక మనం పరిశీలించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకమైనటువంటి ప్రదేశం విశాఖపట్నం. సో ఆర్థిక రాజధానిగా అందరూ కూడా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించిన అప్డేట్ అంటే ఖచ్చితంగా అది ప్రతి ఒక్కరికి కూడా ఇంపార్టెంట్ అయినటువంటి పరిస్థితే ఉంటుంది. సో అలాంటి దగ్గర ఈరోజు డిప్యూటీ మేయర్ పదవికి సంబంధించి ఇంత హడావిడి జరుగుతున్నప్పుడు ఎందుకు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా రాలేదు అనేటటువంటి ఒక ఖచ్చితంగా ఒక మీమాంస అయితే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి మనం డీటెయిల్స్లోకి మళ్ళీ వెళ్దాం. దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కూడా ఈ ఒక అప్డేట్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వాళ్ళకి సంబంధించి కొండా రాజీవ్ గాంధీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధికి సంబంధించి మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, వారి యొక్క అభిప్రాయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చూస్తుంది మొత్తం వ్యవహారాన్ని అనేది కూడా ఒకసారి పరిశీలిద్దాం. ఒకసారి వాళ్ళకి సంబంధించినటువంటి అప్డేట్లోకి వెళ్ళినట్లయితే ఇప్పటి వరకు కనుక మనం చూసినట్లయితే దీనికి సంబంధించి మేయర్ పదవికి సంబంధించి కూడా చాలా స్ట్రాటజికల్గా అప్పుడు ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి కనిపించింది. అదేవిధంగా ఇప్పుడు డిప్యూటీ మేయర్కి సంబంధించినటువంటి ఎన్నిక కూడా చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా వెళ్తుంది, ఉత్కంఠ ఆల్మోస్ట్ అయిపోయింది అనుకుంటున్నారు, కానీ ఇంకా ఉత్కంఠ కొనసాగుతుందంటూ కూడా మనకి అనలిస్టు మన యుగంధర్ రెడ్డి గారు చెప్పినటువంటి దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. సో ఒక రకంగా చెప్పాలి అంటే ఇంకా మరి కాసేపట్లో అంటే కోరం మొత్తం వచ్చే పరిస్థితి ఉందా, వస్తే ఎన్ని గంటలకు చేరుకుంటారు, చేరుకుంటే ఈ రోజే డిప్యూటీ మేయర్ మేయర్ పదవి ఓకే అవుతుందా, ఇలాంటి విషయాలన్నింటి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి కొండా రాజీవ్ గాంధీ గారిని అడిగి తెలుసుకుందాం. సో రాజీవ్ గారు నమస్తే.
నమస్తే అండి.
రాజీవ్ గారు గుడ్ మార్నింగ్. చెప్పండి, అసలు జీవీఎంసీలో ఏం జరుగుతుంది? డిప్యూటీ మేయర్ పదవి చివరి వరకు కూడా ఎందుకు ఇంత ఉత్కంఠ నడుస్తుంది? మీ పార్టీ ఏ విధంగా చూస్తుంది దీన్ని?
జీవీఎంసీకి సంబంధించి ఒక అప్రజాస్వామికమైనటువంటి వ్యవహారమే నడుస్తుందండి. మేయర్ విషయంలో కానీ లేదా ఇప్పుడు నడుస్తున్నటువంటి డిప్యూటీ మేయర్ వ్యవహారంలో కానీ ఎక్కడా కూడా కూటమి అభ్యర్థులకి సంఖ్యాబలానికి సరిపోయేటువంటి కార్పొరేటర్లు లేరు. అయినప్పటికీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రాజీనామాలు చేయించకుండా అధికారికంగా కండువాలు కప్పడం అంటే అది అప్రజాస్వామికమైనటువంటి చర్య, ప్రజాస్వామ్యం కూనీ అయింది. కాబట్టి మేము ఎప్పుడైతే వాళ్ళు మేయర్ మీద అవిశ్వాసం ప్రకటించారో ఆ రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ గా ఈ యొక్క ఓటింగ్ కి మేము దూరంగా ఉంటాము, ఈ యొక్క కోరంకి మేము అటెండ్ కాము అని చెప్పి మేయర్ కు సంబంధించినటువంటి ఎన్నిక జరిగినప్పుడు చెప్పాం. ఈ రోజు డిప్యూటీ మేయర్ ఎన్నిక జరుగుతున్నప్పుడు కూడా ఈ ఎన్నికను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిష్కరిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఎవరు వెళ్ళకూడదు ఈ మీటింగ్ అని చెప్పి మేము ప్రభు పార్టీ తరఫున విప్పు జారీ చేయటం అయింది. అయినప్పటికీ ఎవరైతే కొంతమంది కార్పొరేటర్లు పార్టీ మారి వెళ్ళి ఉన్నారో వారి మీద తగు చర్యలు తీసుకోవాలని గతంలోనే మేయర్ ఎన్నిక అయిన తర్వాత మా పార్టీ తరఫున వారి మీద విప్పు ఏదైతే జారీ చేశామో విప్పు ధిక్కరించినటువంటి కార్పొరేటర్లు అందరినీ కూడా బర్తరఫ్ చేయాలి, సస్పెండ్ చేయాలని చెప్పి మేము కన్సర్న్ ఎలక్షన్ ఆఫీసర్ అయినటువంటి జిల్లా కలెక్టర్ గారికి నివేదిక ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు అవుతున్నటువంటి డిప్యూటీ మేయర్ ఎన్నిక అయితే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిష్కరించింది. మా కార్పొరేటర్లు, మాతో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు అందరూ ఈ రోజు మా జిల్లా పార్టీ కార్యాలయంలోనే ఉన్నారు. మా నాయకులతో, మా కార్పొరేటర్లు మేమంతా ఇక్కడే ఉన్నాం. మా పార్టీ విప్పును ధిక్కరించి ఎవరైనా వెళితే వాళ్ళ మీద తగు చర్యలు పార్టీ తీసుకుంటుంది.
అంటే రాజీవ్, ఒక విషయం చెప్పండి, అంటే డిప్యూటీ మేయర్గా జనసేన పార్టీకి సంబంధించి ఇవ్వాలనేది డెసిషన్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. దల్లి గోవింద్ రెడ్డి కూడా బీఫార్మ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కానీ వాళ్ళు కూటమిలో కూడా సఖ్యత ఉంది అని మీరు భావిస్తున్నారా ఈ విధంగా ఈ టోటల్ వ్యవహారంలో?
లేదండి, కూటమి కూటమికి డిప్యూటీ మేయర్ ఎన్నికలకు సంబంధించి అసలు సైక్యత లేదు. ఎందుకు లేదు అంటున్నాం అంటే గతంలో టీడీపీకి సంబంధించి పీలా శ్రీనివాసరావు గారు ఫ్లోర్ లీడర్ గా ఉండేవారు తెలుగుదేశం పార్టీ జీవీఎంసీలో. సరే, మేయర్ ఎన్నిక జరిగినప్పుడు ఆయన్నే మేయర్ అభ్యర్థి అని ఏకగ్రీవంగా ఇటు జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ మూడు పార్టీలు ఒక ఏకాభిప్రాయానికి వచ్చేసినాయి. సరే, ఆయన్ని మేయర్ చేశారు అప్రజాస్వామికంగా. ఇప్పుడు జనసేన పార్టీ వంతు వచ్చినప్పుడు మాత్రం తెలుగుదేశం పార్టీ అటు ఇటు రెండు కాళ్ళ మీద పడవలన్నట్టు వ్యవహారం చేస్తూ ఒక పక్క ఎన్నికలకు సమయం ఇచ్చినప్పటికీ ఇప్పటికీ జీవీఎంసీలో రావాల్సినటువంటి సంఖ్యాబలంలో కేవలం పది మంది కార్పొరేటర్లు, ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రమే వచ్చున్నారు. అంటే ఈ యొక్క డిప్యూటీ మేయర్ అవకాశాన్ని ఏదైతే జనసేన పార్టీ తీసుకుందో అది ససేమేరా తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేదు. కక్కలేక మింగలేక కూటమిలో ఉన్నాం కాబట్టి వాళ్ళు బతుకు జీవుడు అంటూ బతుకు ఎల్లదీస్తున్నారు తప్పితే పైనేమో కూటమి, లోపలేమో కుతంత్రాల కేర్ ఆఫ్ అడ్రస్ గా కూటమి రాజకీయాలు జీవీఎంసీ వేదికగా జరుగుతున్నాయి. ఇప్పటికైతే ఇంకా తెలుగుదేశం కూటమికి సంబంధించిన కార్పొరేటర్లు ఏదైతే సంఖ్యాబలం అవసరమో ఆ మేరకు ఎవరు రాలేదు. కేవలం పది మంది కార్పొరేటర్లు మాత్రం ఇప్పుడు వచ్చున్నారు. అయితే దల్లి గోవిందరెడ్డి అన్న ఆయన్ని జనసేన పార్టీ సీల్డ్ కవర్ లో ఒక పేరు పంపించి ఇందాక జనసేన పార్టీ సంబంధించినటువంటి అధ్యక్షులు ఎవరు కూడా అనౌన్స్ చేశారని మీడియా ద్వారా తెలిసింది. వాళ్ళు ఎన్నికైతే అవ్వచ్చు, కానీ వాళ్ళ కూటమిలో చాలా లొకలొకలు ఉన్నాయి. ఒకటి మా మీద కానీ ప్రజాస్వామ్యం మీద కానీ దాడి చేస్తా ఉంది కూటమి. అదేవిధంగా అంతర్గతంగా వాళ్ళ వాళ్ళు ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటున్నారు రాజకీయంగా.
సో ఫై ఫైనల్గా మీరు ఏం చెప్పబోతున్నారు దీనికి సంబంధించి?
అంటే నేను ఎందుకు ఏం చెప్పబోతున్నాను అంటేనండి, మనందరికీ కూడా ప్రజాస్వామ్యం విలువలు, నైతికత వీటి మీద కొంచెం ఉండాలి. రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులుగా అందరికీ బాధ్యత ఉండాలి. అది మానేసి కేవలం ఒక ఆరు నెలలు పదవీ కాలంకో ఒక ఏడాది పదవీ కాలంకో ఈ విధంగా డిప్యూటీ మేయర్ వన్ కానీ డిప్యూటీ మేయర్ టూ కానీ మీ మీద పోలీస్ కేసులు పెడతాం, విజిలెన్స్లు పెడతాం, లేనిపోని ఆస్తులు ఉన్నాయని చూపిస్తాం, లేదా సక్రమంగా నిర్మించినటువంటి నిర్మాణాలను కూడా మేము కూలదోస్తాం, మిమ్మల్ని సర్వనాశనం చేస్తాం, రాజీనామా చేస్తారా చేయరా అనేటువంటి ప్రెజర్స్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? మీకు ఈ ప్రజాస్వామ్యబద్ధంగానే ఎన్నికలు జరిగినాయి, ఎన్నికల్లో ఓడిపోయారు, మీ అవకాశం ఇంకో వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఎన్నికలు పెట్టుకోండి, ఎవరు కాదంటారు.
రైట్.
కానీ ఈ విధంగా దాడులు చేసేటువంటి సంస్కృతి రాజకీయాల్లో మంచిది కాదు, అప్రజాస్వామికమైనటువంటి చర్యలు కూడా మంచివి కాదు. రెండవది ఏంటంటే విశాఖపట్నం చరిత్రలో, విశాఖపట్నం రాజకీయ చరిత్రలో నాకు పూర్వపు రాజకీయాలు అంటే డివి సుబ్బారావు గారు ఒక్కరే విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ తరఫున మేయర్గా ఎన్నికైన మనిషి.
అవును.
అప్పటి నుండి ఇప్పటి వరకు నలభై ఏళ్ల కాలంలో తెలుగుదేశం పార్టీ యొక్క జెండా విశాఖ జీవీఎంసీ మీద కానీ బిఎంసీగా ఉన్నప్పుడు కానీ ఎగిరిన సందర్భాలు లేవు. భవిష్యత్తులో కూడా గెలవదు, గెలవరు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ జీవీఎంసీ ఎలక్షన్స్ బిఎంసీ ఎలక్షన్స్ ఆయన పెట్టలేదు వైజాగ్ లో ఆయన ముఖ్యమంత్రి ఉన్న వేళ ఎప్పుడు కూడా. కాబట్టి ఏమిటంటే ఆ యొక్క ఆశ ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ జెండా మేయర్ పీఠం మీద ఎగరాలని, ఆ యొక్క ఆశని
కానీ ఎమ్మెల్యే సీట్లు గెలుస్తూ వస్తూ ఉన్నారు కదా వాళ్ళు.
సార్ అదే చెప్తున్నా, ఎమ్మెల్యే సీట్లు రాష్ట్రం మొత్తం జరుగుతాయండి. కార్పొరేషన్ అనేటువంటిది విశాఖపట్నం కూడా సెపరేట్ కార్పొరేషన్, విజయవాడ, తిరుపతి ఇలా ప్రాంతాల వారీగా స్థానిక సంస్థలు పెట్టేటటువంటి విలువలు ఉంటాయి కదా.
Exactly, correct. Yes,
మీరు రాష్ట్రం అంతా ఒక బడ్జెట్ ఉన్న స్థానిక సంస్థలకు ఎందుకు బడ్జెట్లు కేటాయిస్తారు? స్థానిక సంస్థలు కూడా అంటే ప్రజాస్వామ్యం గ్రాస్ రూట్ లెవెల్లో ఉండేది ఎక్కడ? స్థానిక సంస్థల్లో ఉంటది.
correct,
ఆ స్థానిక సంస్థలు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి చుక్కెదరే, నలభై ఏళ్ళలో గెలిచిన సందర్భమే లేదు.
yes.
కాబట్టి ఆ యొక్క ఆశని ఇలాగ దొడ్డిదారిన అప్రజాస్వామికంగా వాళ్ళు తీర్చుకుంటున్నారు, మేయర్ పెట్టడానికి కైవసం చేసుకున్నామని. అయితే ప్రజలంతా గమనిస్తానే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క పదవి